శ్రీ పశు బల ప్రదర్శన గౌరవ పెద్దలు మూడు రోజుల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో మొదటి రోజు నాలుగు నాలుగు పళ్ళ విభాగము విభాగమునందు మొట్టమొదటి అయినటువంటి గోనెగండ్ల మండల్ కమ్మైడు కె హనుమంతు సన్నాపు కేశన్న బండగట్టు గ్రామం దేవరకొండ మండల్ కర్నూలు జిల్లా వారు పొత్తు జతగా మొదటి జతకు సిద్ధంగా కొట్టులో ప్రవేశించిన జత చిరునామా. ఇందుకు మొదటి జతను గౌరవ బండదాతలు కార్యక్రమానికి ఈ రోజు బహుమతి దాతలు నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించిన బహుమతి దాతలు పూజా కార్యక్రమం నిర్వహించాల్సిందిగా కమిటీ వారి ఆహ్వానం. మరియు పూజా కార్యక్రమంలో సంయుక్తంగా గ్రామ పెద్దలు, కార్యక్రమ నిర్వహణ దృఢ సంకల్పులు, రేపటి దాతలు, మర్నాడు దాతలు దండు వెంకటేశ్వర్లు గారు రావాలి పూజా కార్యక్రమానికి. వెళ్ళాలి దాతలు, పెద్దలు, నిర్వాహకు మన వాళ్ళు ఓన్లీ ఓన్లీ దాతలు. రైట్ రైట్ పుల్లయ్య గారు, శంకుబిడి గారు పనుల డిపార్ట్మెంట్ సాయంత్రం వరకు, రేపు సాయంత్రం వరకు వాళ్ళే ఉండాలి. ఎల్లుండి పనులు చూడాలి. ఎల్లుండి సత్యనారాయణ స్వామి దేవస్థానం నందు టిఫిన్ భోజనం ఉంది. అందరూ మజ్జిగ సౌకర్యం కానీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. పూజా కార్యక్రమం నిర్వహించాలి. మన కార్యక్రమానికి యూట్యూబ్ ద్వారా లైవ్ ఉన్నది. కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఛానళ్ళు యూట్యూబ్ ఛానల్లో విభాగానికి అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి పశు నిబంధన మేరకు సారథులు ఆరుగురు, చెన్నాకొలలు మూడు, సమయం పదహైదు నిమిషాలు. కుడి ఎడమ బార్డర్ లైన్ టచ్ కాకూడదు. మోచేత గుద్దరాదు, జాయింట్ గా రెండు చేతులు.
ఉన్నాము. మొదటి రోజు పాల పండ్ల విభాగము, నాలుగు పండ్ల వృషభాల విభాగంలో మరి ముందుగా వేదికపైకి రావాల్సిందిగా గౌరవ సర్పంచ్ గారు నవీన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాము. ఆ శ్రీ నవీన్ గారు కొణిదెల గ్రామ సర్పంచ్. అదేవిధంగా కార్యక్రమానికి దాతలందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా పూజా కార్యక్రమంకు చేస్తా ఉన్నారు. Please sir, please come on stage. పైకి రండి సార్.
ఇటు సైడ్ ఇయ్యండి, మీరు ఫోటో వస్తుంది బాబు, మీరు అలా సైడ్ జరగండి. ఎవరు దాతలకా యజమానికా? ఎద్దుల యజమాని గౌరవనీయులు గాజుల కుమారస్వామి గారికి కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పలు మొదటి బహుమతి దాతలు జనార్దన్ గారు దండు.